ఆధారము. గురువు గారి కెరియర్ ఒంగోలులో స్టార్ట్ అయింది. ఎక్సలెంట్ గా పాపం మహాకవి మహాతపస్వి ఆయన. ఆయన ఒంగోలు షిరిడి సాయిబాబా గుడిలో సన్యాసం దీక్ష ఇచ్చిన తర్వాత అక్కడే ఉత్తర పీఠాధిపతిగా నియామకం జరిగింది. తర్వాత పీఠాధిపతి ఇప్పుడు ఏమైందంటే మోచర్ల వెంకట లక్ష్మీ శశిభూషణ్ అన్నతను అమెరికన్ సిటిజన్ అవుతే అతను ఇల్లీగల్ గా ఒక ఆధార్ కార్డు తీసుకున్నాడు దొంగతనంగా.
ఆ!
అమెరికన్ పాస్పోర్ట్ అతనికి, not Indian passport.
ఆ!
అతను దొంగతనంగా ఆధార్ కార్డు తీసుకుని ఒక ట్రస్ట్ క్రియేట్ చేసి స్వామివారిని కూడా అందులో ఇరికిచ్చేసాడు ఆ ట్రస్ట్ లో స్వామివారిని.
ఆ!
హలో,
వింటున్నా. వింటున్నా.
ఆ స్వామివారిని కూడా ఆ ట్రస్ట్ లో ఇరికిచ్చేసేసి ఆ ఒంగోలు షిరిడి సాయిబాబా గుడి వాళ్ళకి ఏంటంటే సంవత్సరం నెలకు ఒక 10 లక్షల రూపాయలు ఆదాయం ఏదో వస్తే వాళ్ళు ఏంటంటే రోజుకు ఒక 350 మందికి 400 మందికి పిల్లలకి అన్నదానం చేయడము, ఒకటో తరగతి నుంచి 10th class వరకు ఉచితంగా స్కూల్ ఫీజులు కట్టి యూనిఫామ్ ఇచ్చి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. దాని పీఠ పాలసీ కింద ఉన్నది కాబట్టి 20% కట్టి ఇప్పుడు 25 లక్షలు ఫండ్ రేట్ చేసి మిగతా డబ్బులంతా తిరుపతి పంపించాలని చెప్పి వాళ్ళకి నోటీస్ ఇచ్చాడు మోచర్ల వెంకట లక్ష్మీ శశిభూషణ్ అన్నతను.
ఆ! ఆ!
ఇస్తే అప్పుడు వాళ్ళు ఏమిటంటే స్వామీజీకి బాధ కలిగింది. బాధ కలిగి వీళ్ళు ఇట్లా చేసినారు, వీళ్ళు ఇట్లా డిమాండ్ చేస్తున్నారు, అంతకుముందే ప్యూర్ పీఠాధిపతి కానీ ఎవరు కూడా అడిగేవారు కదా. స్వామి వారు కూడా అసలు ఎప్పుడు అడగరు, ఎవరిని కూడా అడగరు. వీళ్ళిద్దరికి ధనదాహంతో అట్లా చేసి మొన్న ప్రెస్ మీట్ పెట్టమన్నారు. ప్రెస్ మీట్ పెడితే నన్ను పిలిచారు, వెళ్ళాను నేను. స్వామీజీ కొంచెం మీరు రావాలి, కొంచెం మాకు హెల్ప్ కావాలి, ఇట్లాగూ వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, ఇట్లాగూ మోచర్ల వెంకటలక్ష్మి చేసుకుంటున్నారు రమ్యాను.
ఆ!
హైదరాబాద్ లో మునిపల్లి శ్రీనివాస్ అన్న అతను ఒక అతను ఉన్నాడు, రామకృష్ణాపురం అలకాపురి కాదు పెచ్చింగ్లాపీఠంలో పక్క రౌడీజం గూండాయుధంగా చేస్తున్నాడు ఇతను.
హ్మ్.
ఇతను హైదరాబాద్ లో ఉన్న అతను.
అయ్యో! ఆ!
పైగా నెక్స్ట్ ఇంకోటి ఏమైందంటే ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేను చెప్పా, గురువు గారిని మాత్రం తెలియకుండా మోచర్ల వెంకటలక్ష్మి చేసుకుని రమ్యానంద భారతి బ్లాక్ మెయిల్ చేసి ఆయన గురువు గారు వాళ్ళ చేతుల్లో ఎరుక్కుపోయారు, బయటికి రాలేకపోతున్నారు. వీళ్ళు జనాలను బెదిరించి డబ్బులు ఇల్లీగల్ గా 2019 నుంచి ఇప్పుడు దాకా కూడా బ్యాంకులో డిపాజిట్ చేయకుండా కొండపై నుంచి ప్రతి నెల 10 లక్షలు లిక్విడ్ క్యాష్ తెచ్చుకుంటూ ఇద్దరు కూడా చిరక సగం పంచుకుంటూ వాళ్ళ ఆస్తుని డెవలప్ చేసుకుంటున్నారు. గురువు గారిని కూర్చోబెట్టి బొమ్మలాగా కూర్చోబెట్టి వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు.
అయ్యయ్యో! ఏమిటిది దారుణం.
అదే అసలు కమలానంద భారతి స్వామి వారికి తెలుసు, వీళ్ళందరికీ తెలుసు. నాకమ్మ సన్యాస దీక్ష ఇచ్చిందేమో మన గంభీరానంద భారతి స్వామి వారు ఇచ్చారు. మన గంభీరానంద భారతి స్వామి వారు సిద్ధేశ్వరానంద భారతి స్వామి వారి దగ్గర తీసుకున్నారు. నేను ఈ వాస్తవం అవన్నీ ప్రెస్ మీట్ లో మాట్లాడేసేసరికి వాళ్ళకి కష్టం కలిగి రాత్రి రాత్రి రమ్య మాతాజీ ఏం చేసిందంటే ఆ పూర్ణ జ్ఞానానంద అని ఉన్నారు కదా స్వామివారి దగ్గర ఉంటాడు,
అవును. హ్మ్. హ్మ్.
అతను గంభీరానంద భారతి స్వామి దగ్గర పంపించి కూర్చోబెట్టి బలవంతంగా ఫోర్స్ఫుల్ గా మీ సన్యాస దీక్షను రద్దు చేస్తున్నాను అంట. సన్యాస దీక్షను రద్దు చేస్తున్నాను అన్నది ఎక్కడైనా ఉందా అసలు ఇవ్వటం వరకు కానీ? అంటే మన హిందూ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని మన వాళ్ళే నా భ్రష్టు పట్టిస్తున్నారు. ఇప్పుడు పరిస్థితి వ్యవస్థ అట్లా అయిపోయింది.
ఏమిటండి దారుణం?
కాబట్టి చాలా బాధాకరంగా ఉంది సార్. అవన్నీ మీతో కూర్చుని ఒకసారి ప్రెస్ మీట్ లో మాట్లాడాలి అనేది నేను, అది నేను ఇష్యూ కూడా జగన్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను, కేసీఆర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నా.
ఉమ్.
దీన్ని జనాలను చేసే మోసం పబ్లిక్ తెలియదు. గురువు గారు ఎంత ఇరుకుపోయారు, గురువు గారు అంటే ప్రపంచంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు సిద్ధేశ్వరానంద భారతి మా గురువు. నాకు పూర్వాశ్రమం నుంచి నాకు వారు తెలుసు, మాకు బాగా సిద్ధేశ్వరానంద భారతి గారు.
వారు ఉపకులపతిగా ఉన్నారు కదండి, ఎప్పటి వారండి వారు?
హలో,
వారు నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నారు కదా.
ఆంధ్ర యూనివర్సిటీలో, తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో వారు పిహెచ్డి చేశారు. వారు అంతా ఆయన హిందూ కాలేజీ ప్రిన్సిపాల్ గా చేశారు. ఆయన హిందూ కాలేజీ ప్రిన్సిపాల్
అవును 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 అవును
ప్రసాద్ రాయకులపతి.
అవును తెలుసండి. అవును, భలేవారు.
వారు నాకు పూర్వాశ్రమం నుంచి కూడా బాగా పరిచయం మాకంతా కూడా. పైగా గుత్తాలం పీఠంతో మాకు 3 తరాల నుంచి అనుబంధం. మన ఫస్ట్ మౌన స్వామి వారి పీఠం స్థాపిస్తే సిద్ధి తర్వాత ఎవరు మన కళ్యాణానంద స్వామి వారు ఉన్నారు, గుంటూరు కళ్యాణ స్వామి వారు, శృంగేరి.
ఆ,
ఆ కళ్యాణానంద స్వామి వారి తర్వాత సన్యాస తీసి విమలానంద స్వామి వారికి ఇప్పించి ఫస్ట్ పీఠాధిపతిగా కూర్చోబెట్టారు. అప్పుడు భారతీ స్థితిలోకి వచ్చింది, భారతీలోకి వచ్చింది. అంతకుముందు సరస్వతి కాస్త.
ఉమ్, ఆ,
తర్వాత ఏమైందంటే మన త్రివిక్రమానంద భారతి స్వామి వచ్చారు. త్రివిక్రమానంద భారతి స్వామి గారు మా అమ్మగారు సొంత చెల్లెలు మామగారు, 45 సంవత్సరాలు పీఠాధిపతిగా ఉన్నారు.
ఆ,
తర్వాత ఏమో గురువు గారికి సిద్ధేశ్వరానంద భారతి, గురువు గారికి దీక్ష ఇచ్చిన ఆయన శివచిదానంద భారతి గారు. వారు ఎవరంటే పూర్వాశ్రమంలో మా బ్రదర్ ఉన్నారు. మా బ్రదర్ వాళ్ళ మామగారు, ఆయన కూడా ఇద్దరు కజిన్ బ్రదర్స్, అన్నదమ్ముల పిల్లలు.
ఉమ్,
ఇంత పీఠము, ఇన్ని వందల సంవత్సరాల పీఠాన్ని వాళ్ళు ఎట్లా ప్రశ్న, గురువు గారి దగ్గరికి ఎవరిని రానీరు, వాళ్ళు ఎవరిని మాట్లాడనీరు, వీళ్ళే మాట్లాడతారు, వీళ్ళే పంపిస్తారు. ఎవరో ఇంపార్టెంట్ విఐపి వాళ్ళు వస్తే దగ్గరికి రమ్మనిస్తారు. అంత దారుణం అయిపోయింది పీఠం పరిస్థితి. వీళ్ళు చేస్తున్న మోసాలు, అన్యాయాలు, అరాచకాలు. అది ఒక సన్యాసి అన్నవాడు, ఒక కార్యం కష్టం పరిస్థితుల్లో పెట్టినవాడు ధర్మం మాట్లాడకూడదు అనమాట. మన హిందూ ధర్మంలో, మన సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో పీఠాలని మఠాలని కూడా కాపాడుకోకూడదు అనమాట. అన్యాక్రాంతం అయిపోయినా కూడా పర్లేదా అనిపిస్తుంది వీళ్ళు చేస్తున్న అరాచకాలకి.
ఉమ్.
హలో,
పూర్వకాలం శత్రువులు బయట ఉండేవారు, ఇప్పుడు లోపలే ఉంటున్నారు. శత్రువులు లోపలే ఉంటున్నారు.
అవునవును అవును.
ఎంత దారుణం!
అసలు ఏంటి పరిస్థితి ఏంటి? కమలానంద భారతి వారు కూడా తెలిసి, మరి ఆయన నాతో అసలు మాట్లాడనుకోండి, కమలానంద భారతి వారు నాతో మాట్లాడినే మాట్లాడు. ఇప్పుడు తర్వాత ఏంటంటే నేను ఈ వాస్తవాలన్నీ బయట పెట్టానని చెప్పి ప్రెస్ మీట్ ముందర గంభీరానంద భారతి బలవంతంగా ఒక లెటర్ తీసుకుని ఆ ఏంటి సాంబ శివానంద భారతి అన్నతనికి, పూర్వాశ్రమంలో అలవాటుపాటు రామన్ అన్నతనికి నేను సన్యాస దీక్షను రద్దు చేస్తున్నాను అంట. అదే అంటే మన సన్యాస సంప్రదాయాన్ని, హిందూ ధర్మాన్ని, హైందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నట్లు అది. ఏంటి, ఏమైనా గవర్నమెంట్ ఆఫీసులో తప్పు చేస్తే ఉద్యోగం సస్పెండ్ చేసినట్టు ఇది ఆ సన్యాస దీక్షను రద్దు చేస్తున్నా అది ఏమిటి? ఎక్కడైనా ఉందా?
నేనెక్కడా వినలేదండి, నేను ఎక్కడా చదవలేదు, నేను ఎక్కడా వినలేదు.
అదే కదా ఇప్పుడు అది అక్కడ బలవంతంగా చేత రాయించి నన్ను ఎన్ని రకాలుగా ఆధార చేయాలి, ఎన్ని రకాలుగా అల్పాత్ర చేయాలి, పేపర్లలో మొత్తం వేయించారు, పేపర్లలో పెట్టి గ్రూపుల్లో కూడా పెట్టించారు మొత్తం అన్ని చోట్ల. సన్యాస దీక్షను సాంబశివరావు పాత్ర సన్యాస దీక్ష రద్దు చేశారు అని చెప్పి వాడు చేయగలిగేది ఏంటంటే ఊళ్ళే అన్నెసరి ప్రాపకాన్ని చేస్తున్నారు. వాళ్ళు చేసిన తప్పుల నుంచి బయటకు వద్దామనేది లేదు, తప్పుల మీద తప్పు, తప్పుల మీద తప్పు చేస్తున్నారు. అంటే స్వామి వారిని ఇరికిచ్చేశారు వాళ్ళు. మెయిన్ ప్రాబ్లం ఏంటి, దీనికి సొల్యూషన్ మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది. ఇప్పుడు కమలానంద భారతి గారు అంటే వాళ్ళు ఎవరు తీసుకోరు అనుకోండి, వాళ్ళ పీఠాధిపతులు వాళ్ళ ఇష్టంగా ఉండేది, వాళ్ళకి ఎవరికి వాళ్ళకి అట్లా. మన గురువు గారిని ఇరుక్కుపోయారు, గురువు గారు ఇరుక్కుపోయి గురువు గారి కుట్టాలంలో ఉండని వల్ల పీఠాధిపతి పీఠాల్లో ఉంటారు కదా, పీఠంలో ఉండని కూడా తిరుపతి రాయలసీమలో అడ్డు పెట్టుకుంటున్నారు వాళ్ళు. గురువు గారిని అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదించుకుంటుంది అమ్మాయి. హలో,
నేను బాధతో ఏమిటి అని ఇంక నేను మాట్లాడలేకపోతున్నాను.
ఏం చేయాలి? వ్యవస్థ ఇంత పాడైపోతుంది, ఇంత దౌర్భాగ్య స్థితి వచ్చేసింది మన హిందూ ధర్మం. అందుకని ఇతర మతస్థులు అంత చులకన అయిపోయింది. మనలో వాళ్ళే మనలో వాళ్ళే కొట్టుకుంటూ ఉంటాం, మనలో వాళ్ళే జనాలు మోసం చేసింటాం. ఏంటి వ్యవస్థ, ఏంటి పరిస్థితి అర్థం కావట్లా. నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఓపి పట్టి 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 వాడి ఆధార్ కార్డు క్యాన్సిల్ చేయించాను. శశిభూషణ్ ఆధార్ కార్డు క్యాన్సిల్ చేస్తుంటే గవర్నమెంట్ వాళ్ళ లెవెల్లో వీళ్ళ లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసినా ఎవరు చేయలేరు. ఇల్లీగల్ గా ఉంటే గవర్నమెంట్ ఆఫీస్ కూడా ఎవరు చేయరు కదా స్వామికి.
అంతేగా.
అది జరిగిన పరిస్థితి. ఇప్పుడు నేను ఒకటే మన ప్రెస్ మీట్ లో ఛాలెంజ్ చేసే వాళ్ళకి, మోచర్ల వెంకటలక్ష్మి ఎఫ్ఐఆర్ పెట్టి పాస్పోర్ట్ ఇదే అరెస్ట్ అయి తీరతాడు, 100కి 100 రూపాయలు రమ్యానంద పడితే అరెస్ట్ అయి తీరుతుంది అని పబ్లిక్ గా ఓపెన్ గా ప్రెస్ మీట్ లో చెప్పారు. అది చెప్పాను అని చెప్పి ఇక్కడ బ్యాంకుల్లో ఆధారాలతో సహా ఉన్నాయి, అకౌంట్ నెంబర్లతో సహా ఉన్నాయి. 2019 నుంచి ఈ రోజు వరకు కూడా బ్యాంకుల్లో డిపాజిట్ చేయకుండా తన సొంత మనుషుల్ని పెట్టుకుని కొండపై నుంచి లక్షల లక్షల రూపాయలు తెప్పించుకుని కాశీలో ఆశ్రమం అని చెప్పి అమెరికాలో డొనేషన్స్ కలెక్ట్ చేశాడు. అక్కడి నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకురాలి అతను. అక్కడ ఒక ట్రస్ట్ పెట్టుకుని అక్కడ ల్యాండ్ కొనుక్కున్నాడు అతను. ఇక్కడేమో అడుగుతున్నారని చెప్పి జనాలు కుట్టాలని పెట్టినప్పుడు 1,50,00,000 దొబ్బేశాడు తన ట్రస్ట్ లోకి. స్వామీజీ గారితో సంతకం తెప్పించేసి నేను లీగల్ నోటీస్ ఇస్తే స్వామీజీనే ఇచ్చారు అని చెప్పాడండి. ఆఖరికి స్వామీజీనే ఇచ్చేసాడు ఆఖరికి. ఏంటి ఈ దౌర్భాగ్య స్థితి ఎందుకు వస్తుంది మన హిందూ ధర్మానికి, మన మతాలకి, పీఠాలకి అనేది?
భయం భయం లేక. స్వామీజీ
చెప్పండి.
మీరు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారా?
నేను హైదరాబాద్ లో ఉన్నాను. నేను రేపు రాత్రికి బయలుదేరి నేను అమలాపురం వస్తున్నాను. అమలాపురంలో చూసుకుని మన వక్కలంక స్వామీజీ ఉన్నారు కదా, వక్కలంక స్వామీజీ గారిని కలిసి హనుమతి చూసుకుని ఆ నైట్ బయలుదేరి మళ్ళీ హైదరాబాద్ వస్తా. హైదరాబాద్ వచ్చి మంగళవారం రోజు మళ్ళీ ఒంగోలు వెళ్తున్నా. ఒంగోలులో ప్రెస్ మీట్ ఉంది.
పరిస్థితి. అందరినీ వాళ్ళు భయభ్రాంతులు చేశారు. నేనంటే భయపడి నాకేం భయం ఏంటి, నాకేంటి, ఉన్నది కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడుతున్నా. ఆయన బయటికి తీసుకురావాలి, ఆ వలలో ఇరుక్కున్న ఆయన్ని బయటికి జాగ్రత్తగా తీసుకొచ్చి గౌరవంగా పీఠంలో కూర్చోబెట్టాలి. పెద్దవారు, 88 సంవత్సరాలు వయసున్న పెద్దవారు. ఆ మునికృష్ణ ఉన్నతను, మునికృష్ణ, హరిప్రియ గారు, ఈ శశిభూషణ్, రమ్య, మునిపల్లి వీళ్ళ ఐదుగురు కలిసి మొత్తం యంగ్ జనాలను ఎంత మోసం చేయాలో అంత మోసం చేస్తారు పబ్లిక్ ని. ఆధారాలు ఏది కావాలంటే ఆధారం స్పాట్లో ఇప్పిస్తాను, నేను స్పాట్లో చూపిస్తా. ఏంటి దీనికి మార్గం పరిస్థితి అంటే గురువు గారు ఇరుక్కుపోయారు. అది వచ్చిన బాధ. గురువు గారు ఇరుక్కుపోయారు. నేను ఏం చేస్తే బాగుంటుందా అనేది నేను అందరితోనే మాట్లాడినా ఎవరికి వాళ్ళు ఎట్లా పోతే పోయినా మనకి పోతే పోయినా మనం బాగుంటే చాలు అంతే. అది హిందూ ధర్మం ఏమైపోయినా పీఠం ఏమైపోయినా. ఇప్పుడు తమిళనాడులో ఎట్లా ఉన్నది, పీఠాలని మతాలని దేవాలయాలు కూడా ఏ క్షణంలో కాజేయాలని కూర్చున్నారు వాళ్ళు కాస్ట్ని. ఈ ప్రతి రాష్ట్రంలోనే అట్లాగే ఉంది, ఆంధ్ర అనేది ఉంది, తమిళనాడు అనేది ఉంది. ఏం స్వామీజీ? హలో.
పరిపాలకులు ధర్మభక్షకులై దేశద్రోహులై సాధు విద్రోహులై ఉన్న వేళ అధర్మం రాజ్యం వెళ్తుంటే
దానికి తోడు మన పీఠాధిపతులు, మఠాధిపతులు, సన్యాసులు కూడా కొట్టుకు తెస్తుంటే ఎట్లాగండి పరిస్థితి? అవతల వాళ్ళకి చులకన అయిపోతుంది. మనం ఎవరి వంతు వాళ్ళ ధర్మం కోసమే కదా. నైకే జాతి అమృతత్వ మానసు అన్నది దేనికి మనం తెగించమని చేస్తుంటే మన పీఠాలని మఠాలని కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఇంకా ఇది కాదు మేము మోసం చేయట్లేదని దోచుకు తింటుంటే జనాలు డబ్బులు పబ్లిక్ ఉండిలో వేసిన డబ్బులు తీసుకుంటే డొనేషన్ ఇచ్చిన డబ్బులు తీసుకుని వీళ్ళు సొంత ట్రస్టులు పెట్టుకుంటుంటే ఇదేం చెప్పాలి? నేను అవన్నీ మాట్లాడినందుకు ఒంగోలు సైడు, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, చిత్తూరు జిల్లా మొత్తం అంతా మీడియాలో బాగా వెళ్ళిపోయింది అంతా కూడా. నేను మాట్లాడాను అని చెప్పి నా మీద పేపర్లలో వేయించి సాంబశివానంద భారతిని సన్యాసి రద్దు చేస్తున్నా అని చెప్పి గ్రూపుల్లోనూ పేపర్లో ఫోటోల్లో వేయించారు వాళ్ళు. అది గంభీర బలవంతంగా రాయించి ఆయన నాకు దీక్ష ఇచ్చారు కదా, అందుకోసం.
స్వామీజీ.
స్వామీజీ చెప్పండి స్వామీజీ.
మనం ఇంకా ఇది మనిద్దరం మాత్రం మాట్లాడితే తేలేది కాదు, ఇంకెవరున్నారు అని ఆలోచిస్తున్నాను స్వామీజీ. మరి నేను ఇప్పుడు ఒక కార్యక్రమానికి వెళ్ళి రావాలి. నేను కాస్త ఆలోచించి మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను స్వామీజీ.
ఓకే స్వామీజీ, అట్లాగే స్వామీజీ.
స్వామీజీ స్వామీజీ రాధే రాధే.
రాధే రాధే.